వెల్కమ్ టు వ్యూస్ మీడియా తెలుగు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం అనకాపల్లి జిల్లా నర్సరీపట్నం కారులో అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఐదు లక్షల విలువైన గంజాయి స్వాధీనం అనకాపల్లి జిల్లా గోల్కొండ మండలం కృష్ణాదేవిపేట శివారు పల్లాపురు నేషనల్ హైవే జంక్షన్ వద్ద గురువారం తెల్లవారుజామున వాహన తనిఖీలు చేపట్టిన పోలీసులు కారులో అక్రమంగా తరలిస్తున్న ఇరవై ఐదు లక్షల విలువైన యాభై కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు ఒక మహిళతో సహా ఏడుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి కారుతో పాటు పైలట్ వాహనాలుగా వెళ్తున్న మూడు స్కూటీలు ఏడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు గురువారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ కేడీపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని పల్లావూరు హైవే వద్ద రూరల్ సిఐ రేవతమ్మ ఆధ్వర్యంలో కేడీపేట ఎస్ఐ రిషికేశ్వరరావు తన సిబ్బందితో తనిఖీలు చేపట్టి ఒరిస్సా రాష్ట్రంలోని జడుంబా గ్రామం నుండి కారులో తరలిస్తున్న యాభై కిలోల గంజాయి స్వాధీనం చేసుకుని ఒక మహిళతో సహా ఏడుగురిని అరెస్టు చేశామన్నారు ఈ ఘటనలో గంజాయితో పాటు ఒక ఐకాన్ కారు మూడు స్కూటీలు ఏడు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామన్నారు స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ బహిరంగ మార్కెట్లో ఇరవై ఐదు లక్షలు ఉంటుందని పదిహేను లక్షల విలువైన వాహనాలతో పాటు మొత్తం నలభై లక్షల సొత్తును సీజ్ చేశామన్నారు ఈ కేసులో ప్రధాన నిందితుడిపై ఇప్పటికే పద్నాలుగు కేసులు ఉన్నట్టు డిఎస్పీ వెల్లడించారు ఈ సమావేశంలో రూరల్ సిఐ ఎల్ రేవతమ్మ కేడిపేట ఎస్ఐ వి రుషికేశ్వరరావు రూరల్ ఎస్ఐ రాజారావు సిబ్బంది పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈ రోజున మన కేడిపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సబ్ ఇన్స్పెక్టర్ గారు ఋషికేష్ గారు మరియు ఆయన టీం కూడా ఒక గుడ్ వర్క్ చేశారండి ఒక ఫిఫ్టీ కిలోస్ ఆఫ్ గాంజా ఒక త్రీ వెహికల్స్ అంటే టూ వీలర్స్ ప్లస్ ఒక కారుతో పాటు ఏడుగురు ముద్దాల్ని అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఈ వివరాల్లోకి వెళ్తే మీకు అందరికీ తెలుసు మన అనకాపల్లి జిల్లా ఎస్పి తుహిన్ సిన్హా గారు ఐపీఎస్ మేరకు మనో ఈ గాంజా ఎరాడికేషన్ నిమిత్తం చెక్ పోస్టులు రెగ్యులర్ చెక్ పోస్టులు పెట్టి మనం చె చెకింగ్ చేస్తూ గాంజాని పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది అయితే వాటిలో భాగంగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చెక్ పోస్ట్ మెయిన్ రోడ్స్ వదిలేసి ఎన్ రోడ్స్ తీసుకుంటున్నారు ఆ ఎన్ రూట్స్లోని అంటే ఆల్టర్నేటివ్ రూట్స్ తీసుకుంటున్నారు అది కూడా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు మేము డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా నిర్వహించడం జరుగుతుంది అందులో భాగంగా ఎస్ఐ కేడిపేట గారు ఈరోజు ఎర్లీ అవర్స్ పల్లా ఊరు దగ్గర వెహికల్ చెకింగ్ ఆయనకు రాబడిన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా ఒక రెండు వెహికల్స్ అడ్వాన్స్ పైలట్ పైలట్ మరియు ఒక ఐకాన్ కారు దాని వెనకాల కూడా రియర్ పైలట్ కూడా చేసుకుంటూ వస్తున్న వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇంటర్సెప్ట్ చేయడం జరిగి తన సిబ్బందితో పాటు వాళ్ళందరినీ పట్టుకొని చెక్ చేయగా వాళ్ళ దగ్గర నుంచి ఒక యాభై కేజీలు గాంజా ప్లస్ మూడు వెహికల్స్ ఒక ఐకాన్ కారు ప్లస్ సెల్ ఫోన్స్ ఏడు సెల్ ఫోన్స్ వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరుచుకున్నారు అయితే దీనికి సంబంధించి ఈ ముద్దాయిల గురించి వచ్చేసరికి గంటి రాజ్ కుమార్ ఏవన్నండి ఈయను ఈయన థర్టీ టూ ఇయర్స్ యాక్చువల్గా ఈయన నేటివ్ ఆఫ్ రాజబొమ్మంగి ఏజెన్సీయే కానీ సెటిల్ అట్ తుని సురవరం దగ్గర తుని అని చెప్పేసి విలేజ్లో సెటిల్ అయ్యాడు ఈయన మీద దరిదాపు పద్నాలుగు కేసులు రిజిస్టర్ అయి ఉన్నాయి అందులో ఆరు కేసులు ఈ కేసు కాకుండా ఆరు కేసులు గాంజా కేసులు ఉన్నాయి అలాగే ఒక రెండు టు మర్డర్ కేసెస్ ఉన్నాయి ఒక పోలీస్ అసాల్ట్ కేసు కూడా ఉంది అలాగే బైక్ తప్స్ కేసులు కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ పలు కేసుల్లో ఈయన నిందితుడు అక్కడ షీట్ కూడా ఉందనమాట అక్కడ తుని పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈయను అలాగే వీనికి తమిళనాడుకు చెందిన అభినేష్ మునియప్పన్ అని చెప్పేసి ఉన్నాడు ఆయన మీద కూడా కృష్ణలంక పోలీస్ స్టేషన్లో విజయవాడ సిటీ లిమిట్స్లో ఒక గాంజా కేసు ఉంది ఆయనకి డెస్టినేషన్ ఆయనకి సరికివ్వడానికి గాను ఈయన ప్లస్ ఈయన తాలూకా కిషోర్ అని మెరిసా కిషోర్ అని చెప్పి వాళ్ళ వైఫ్ లావణ్య అని చెప్పి అలాగే వాళ్ళిద్దరితో పాటు ఏ ఫో గంటిమల లోవరాజు పొన్నాడ ప్రవీణ్ విజయ్ కుమార్ వీళ్ళందరూ కల్ వీళ్ళందరి సహకారంతో ఏజెన్సీ నుంచి గాంజా పర్చేజ్ చేసి వీళ్ళు పర్చేస్ చేసింది చిత్రకొండ దగ్గరండి జుడుమాంబాని ఒక విలేజ్ దగ్గర చే పర్చేజ్ చేసి అక్కడిని జుడుమాంబ చిత్రకొండ దారకొండ పెదవలస రంపుల ఘాట్ ఎద్దు మామిడి మీదుగా కేడీపేట నుంచి రాజమండ్రి వెళ్ళడానికి అని చెప్పేసి వీళ్ళు వెళ్తుండగా మనం ఇంటర్సెప్ట్ చేసి పల్లావూరు దగ్గర పట్టుకోవడం జరిగిందండి ఈ మిగతా వాళ్ళ మీద కూడా చాలామంది కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు ఈ మునియప్పన్ గురించి కృష్ణలంక పోలీస్ స్టేషన్లోని అలాగే కిషోర్కి సంబంధించి ఆయన ఒక రెండు ఎన్డిపిఎస్ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడండి మిగతా వాళ్ళ మీద అయితే ఎటువంటి కేసులు ఇచ్చేయలేదు రిజిస్టర్ కాలేదు అయితే ఇప్పుడు మనం సీజ్ చేసిన గాంజా సుమారుగా నలభై గాంజా ప్లస్ ఈ కారు ఈ ప్రాపర్టీ అంతా కూడా నలభై లక్షల రూపాయలు విలువైన ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది ఇందుకు గాను మన ఎస్పీ గారు ఇమీడియట్గా ఇన్ఫర్మేషన్ తెలియగానే మన ఎస్ఐ గారికి ఋషికేష్ కేడిపేట ఎస్సే ఋషికేశ్వరరావు గారు అలాగే ఆయనతో పాటు ఉన్న సిబ్బంది చిరంజీవి హెడ్ కానిస్టేబుల్ వరహాలు హెడ్ కానిస్టేబుల్ రామారావు హెచ్సి గణపతిరావు కానిస్టేబుల్ రవికుమార్ చిన్ని పీసీ గణేష్ హోంగార్డ్ చంద్రరావు హోంగార్డ్ మరియు మిగతా కొంతమంది వ్యక్తుల సహకారం మేరకు మీడియేటర్ సమక్షంలో వీళ్ళని పట్టుకోవడం జరిగిందండి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన వాళ్ళని రికార్డ్ వర్క్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుందండి రాబో రాబోయే క్రైమ్ మీటింగ్లో కూడా సబ్ ఇన్స్పెక్టర్ గారు అండ్ టీమ్కి ఎస్పి సార్ ఎప్రిషియేషన్ సర్టిఫికెట్స్ కూడా ఇస్తామని చెప్పేసి రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి ఎస్పి గారు తెలియపరచడం జరిగింది నేను కూడా చాలా చక్కగా వీళ్ళు వర్క్ చేశారు ఐఎమ్ ఆల్సో అప్రిషియేటింగ్ ఎస్ఐ కేడీపేట అండ్ హిజ్ ఎంటైర్ టీమ్ అయితే ఈ దీనిలో కూడా టైం టు టైం ఇమీడియట్ ఇన్స్ట్రక్షన్స్ మన నర్సీపట్నం రూరల్ సిఐ రావతం గారు కూడా ఇస్తూ వాళ్ళకి హెల్ప్ చేయడం జరిగింది థ్యాంక్ యూ అండి